హాయ్, హలో, నమస్తే పిల్లలు. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఈ వీడియో రూపంలో మనం చాలామంది తెలివైన వాళ్ళము, గొప్ప వాళ్ళమని చెప్పేసి ఎవ్వరి మాట వినకుండా పెడచెవిన పెడుతూ ఉంటాం. అంటే ఎవరి మాట లెక్క చేయకుండా ఉంటాం. కానీ ప్రతి ఒక్కరి మాట తప్పనిసరిగా వినాలని, విన్న తర్వాత నిర్ణయం తీసుకోవాలనే అంశాన్ని గురించి నేను ఈ చిన్న పద్యంలో చెప్పబోతున్నాను. విని నేర్చుకోండి.
పద్యము. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గని కల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి. మరొకసారి, వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గని కల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి. ఇప్పుడు ఈ పది అన్వయక్రమం చెప్పుకుందాం, సరేనా? సుమతి అంటే ఓ మంచి బుద్ధి కలవాడా. సు అంటే మంచి, మతి అంటే బుద్ధి. కాబట్టి సుమతి అంటే ఓ మంచి బుద్ధి కలవాడా లేదా కలది లేదా కలవారని వస్తుంది అర్థం. మహిలోన్ అంటే ఈ భూమి మీద, మనం నివసిస్తున్నటువంటి ఈ భూమి మీద, నెవ్వరు చెప్పినన్, మనకన్నా చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా ఎవ్వరు చెప్పినప్పటికీ కూడా, ఏ విషయం చెప్పినప్పటికీ కూడా వినదగున్, శ్రద్ధగా జాగ్రత్తగా శాంతంగా ప్రశాంతంగా వినాలి. వినినంతనే, విన్న వెంటనే, ఎవరైనా ఎదుటివాళ్ళు మనకు చెప్పినటువంటి ఆ విషయాన్ని వినిన వెంటనే, వేగపడక అంటే తొందరపడకుండా, అంటే వెంటనే నిర్ణయం తీసుకోకుండా, వివరింపదగున్ అది అబద్ధమా నిజమా అవునా కాదా మంచా చెడా అనేవి ఉంటాయి కదా, కానీ కల్లా అలా ఆ విషయాలన్నీ తెలుసుకొని అందులో నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకొని, నిజము తెలిసి ఇది మంచిది ఇది చెడు అనే అసలు విషయం ఏదైతే ఉందో అది తెలుసుకొని, మనుజుడెపో ఏ మానవుడైతే నడుచుకుంటూ ఉంటాడో, జీవనాన్ని సాగిస్తూ ఉంటాడో, నీతిపరుడు, అటువంటి మానవుడే తెలివైన వాడిగా బుద్ధిమంతునిగా ఈ భూమి మీద నివసించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటాడు అనేది భావం. సరేనా? ఒకసారి భావం చెప్తున్నాను జాగ్రత్తగా. భావము: ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ భూమి మీద మనకు ఎవరు చెప్పినా ఎంతమంది చెప్పినా విసుగు చెందకుండా శ్రద్ధగా శాంతంగా వినాలి. విన్న తరువాత తొందరపడకుండా వారు చెప్పిన దానిలో నిజానిజాలు తెలుసుకొని ఏది చెయ్యకూడదో ఏది చెయ్యవచ్చో అని తెలుసుకొని ఆచరించేవాడే బుద్ధిమంతుడిగా కీర్తింపబడతాడు. మరొకసారి, ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ భూమి మీద మనకు ఎవరు చెప్పినా ఎంతమంది చెప్పినా విసుగు చెందకుండా శ్రద్ధగా శాంతంగా వినాలి. విన్న తరువాత తొందరపడకుండా వారు చెప్పిన దానిలో నిజానిజాలు తెలుసుకొని ఏది చెయ్యకూడదో ఏది చెయ్యవచ్చో అని తెలుసుకుని ఆచరించేవాడే బుద్ధిమంతుడుగా కీర్తింపబడతాడు. అంటే మనం ఎవరు చెప్పినా ఏది చెప్పినా వినాలి, కానీ తొందర పడకూడదు అని ఈ పద్యం యొక్క భావం. అర్థమైంది కదా?
హలో పిల్లలు, పద్యం మొత్తం శ్రద్ధగా విన్నారు కదా? అయితే ఈ పద్యం మీకు అర్థమైనట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు నా ఈ ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి విషయాలు ఎన్నో ముందు ముందు వీడియోలో మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సరేనా? ధన్యవాదములు.